పల్నాడు జిల్లాలోని chilakaluripeta సీఐ రమేష్ పై టీడీపీ మహిళా నాయకురాలు శిరీషాబాయ్ ఎస్పీ శ్రీనివాసరావుకు ఫిర్యాదు చేశారు. ఈ నెల పదిహేనున చిలకలూరిపేటలోని ఓ షాపింగ్ మాల్లో జరిగిన వివాదంపై మాట్లాడేందుకు శిరీషాబాయ్ పోలీస్ స్టేషన్కు వెళ్లినప్పుడు సీఐ రమేష్ అసభ్య పదజాలంతో దూషించారని శిరీష ఆరోపించారు. సీఐ రమేష్ పై తగిన చర్యలు తీసుకోవాలని బాధితులతో కలిసి శిరీషాబాయ్ ఎస్పీకి ఫిర్యాదు చేశారు.
నేను ఆల్ ఇండియా బంజారా సేవా సమితి తినని నేను ఆ ఫోటో కూడా రివీల్ చేశాను సార్. నేను తినని ఏదైతే అబ్బాయిలు దొంగతనం చేశారో అసలు ఏ కేసులో దొరికారో తెలీదు, వాళ్ళ పక్కన తీసుకెళ్లి కూర్చోబెట్టారు. వెళ్ళంగానే చూసి నాకు బాధ అనిపించింది. ఏమంటే చిన్నపిల్ల ఎంత మనసు ఎంత మనసు బాధపడి ఉండిద్ది, అలా కూర్చోబెట్టారు. ఏం తప్పు చేసిందండి? దొంగతనంలో దొరకలేదు, ఏదైనా గంజాయి గింజాయి కేసులో అలాంటి వాటిలో కూడా దొరకలేదు కదండి. అసలు కేసు ఫైల్ చేయటం ఏంటండి? ఒక ఒక అధికారం అధికారి, ఒక న్యాయవాది, బాధ్యత గల్లమైన వృత్తిలో ఉన్నారు. ఆయన చిన్నపిల్ల ఏదో మాట మాట వచ్చిందంటే ఆయన కొట్టకూడదు. కొట్టకుండా ఆ విషయాల మాట వాళ్ళకి కంప్లైంట్ చేసినా అయిపోయిద్ది కదా.